తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండల కార్యాలయం నందు ఎన్నికల రిటర్నింగ్ అధికారి చంద్రముని సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పద్దెనిమిది తేదీ నుంచి సూళ్లూరుపేట నియోజకవర్గానికి శాసనసభ్యత్వ స్థానానికి వివిధ పార్టీల మరియు వ్యక్తిగత అభ్యర్థుల ఎన్నికల నామినేషన్ దాఖలకు ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైందని, ఏప్రిల్ ఇరవై ఐదో తేదీతో ఈ నామినేషన్ ప్రక్రియ ముగుస్తుందని, అలాగే ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన నామినేషన్ల పరిశీలన ఉంటుందని, ఆ తర్వాత ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన నామినేషన్ ఉపసంహరణ ఉంటుందని, మే పదమూడవ తేదీన సార్వత్రిక ఎన్నికలు జరుగుతాయని, జూన్ నాలుగో తేదీన దానికి సంబంధించిన ఎన్నికల ఓట్ల లెక్కింపు మరియు ఫలితాలు వెల్లడిస్తారని తెలిపారు.
ఇన్స్ట్రక్షన్స్ షెడ్యూల్ ఈసీఐ వారు విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారము మనకి పదహారో తేదీన ఈసీఐ షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది. ఆ షెడ్యూల్లో ఈరోజు పద్దెనిమిది ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన ఈ సూళ్ళూరుపేట కాన్స్టిట్యున్సీకి ఎవరైతే పోటీ చేయబడుతున్నటువంటి పోటీ చే చేస్తున్నటువంటి వివిధ రాజకీయ పార్టీల అభ్యర్థుల నుంచి నామినేషన్ తీసుకోవడానికి ఫారం వన్లో నోటీస్ ఆఫ్ ఎలక్షన్ ఈరోజు విడుదల చేయడం జరుగుతుందండి. అలాగే last date of making nominations ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై నాలుగు, స్క్రూటినీ ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఇరవై నాలుగులో జరుగుతుంది. Last date for withdrawal of candidature ఇరవై తొమ్మిది నాలుగు ఇరవై నాలుగు జరుగుతుంది. అలాగే డేట్ ఆఫ్ పోల్ పదమూడు మే ఇరవై నాలుగు జరుగుతుంది. Date of counting four June ఇరవై ఇరవై నాలుగు. సో ఈ ఎన్నికల ప్రక్రియ ఆరు జూన్ ఇరవై నాలుగుకి కంప్లీట్ చేయబడుతుందని యాజ్ ఆర్ఓ సూళ్ళూరుపేట నేను మీకు తెలియజేసుకుంటున్నాను. సో ఫర్ నామినేషన్స్ మేము అన్ని విధి విధానాల ప్రకారము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఫ్రీ అండ్ ఫెయిర్ పోల్ సాఫీగా జరిగేందుకు మీ ప్రెస్ పీపుల్ అందరూ కూడా మాకు సహకరిస్తారని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
కాపీ విడుదల చేసిన.
వాటికి ఎన్ని ఏర్పాట్లు ఉన్నాయి, ఎలా జరగబోతుంది, ఎలాంటి యాక్షన్ ఉండబోతాయి, అంటే ఏదన్నా ఈ ఎన్నికలది?
ప్రెస్ విడుదల అవన్నీ
అది విడుదల అది కొద్దిగా రిలీజ్ చేసి కొంచెం బెటర్.
రిలీజ్ అది అది
అది ఫామ్ వన్.
ఇది
రిలీజ్ తెలుగు.
కొంచెం ఫ్యాన్ ఆఫ్ చేయండి.
ఒక్కరో కిందకి దించుకోండి సార్, అది మీ మొహం కనపడలేదు సార్.
మీ ఫేస్ కనపడదు సార్, కిందకు, ఇంకా కిందకు.
నోటీస్ బోర్డు వేశారు.
పేపర్ లేదు.